పూలమ్మిన చోట కట్టెలమ్ముకోవాల్సి వస్తుంది, తొడగొట్టిన చోట తల పట్టుకోవాల్సి వస్తుంది. ఓటమి తర్వాత ఆ జిల్లాలో గులాబీ పార్టీ పరిస్థితి దిగజారుతుంది. ఎన్నికల తర్వాత పార్టీని నడిపే నాయకులు ఏమైపోయారని కేడర్ వెతుక్కుంటుంది. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్నా గులాబీ పార్టీలో ఆ జోష్ కనిపించడం లేదు. కీలక నేతలున్న జిల్లాలో ఎందుకీ స్తబ్దత?
అధికారంలో ఉన్నప్పుడు గులాబీ పార్టీకి గుండెకాయలా ఉండేది ఆ జిల్లాలో. కానీ ఒక్క ఓటమితో సీన్ మారిపోయింది. నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ జోష్ తగ్గిందా అన్నట్లు వ్యవహరిస్తున్నారు నాయకులు. మొన్నటిదాకా కనిపించిన బీఆర్ఎస్ నేతల హడావుడి ఇప్పుడు లేదంటోంది బీఆర్ఎస్ క్యాడర్. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఓడిన నాయకులు నియోజకవర్గాల్లో కనిపించకుండా పోయారు. గతంలో అందుగలరిందు లేరన్నట్టుగా అన్ని చోట్ల కనిపించిన కొందరు నాయకులు ఇప్పుడు పూర్తిగా మొహం చాటేశారు. పార్టీ నేతలు హైదరాబాద్కే పరిమితమయ్యారన్న వాదనలు వినిపిస్తున్నాయి. నిజామాబాద్ జిల్లాలోని ఐదు నియోజకవర్గాల్లో కేవలం ఒక్కటంటే ఒక్కచోటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచారు. మిగతా మాజీలు జిల్లా వైపే చూడడం లేదంటున్నారు. మరోవైపు కాంగ్రెస్, బీజేపీ పార్లమెంట్ ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. కానీ బీఆర్ఎస్ పార్టీలో హడావుడి కనిపించడం లేదంటున్నారు. జనవరి ఏడున తెలంగాణ భవన్లో నిజామాబాద్ జిల్లా పార్లమెంటు స్థాయి సమావేశం జరిగింది. ఆ మీటింగ్లో ఎమ్మెల్సీ కవిత పార్టీ నేతలపై ఫైర్ అయ్యారు. ఓడిన మాజీలపై పార్టీ అధినేత కూతురు పరోక్ష విమర్శలు చేశారని అంటున్నారు. ఓటమికి బాధ్యులు అభ్యర్థులేనని కవిత మండిపడ్డారని సమాచారం. కేడర్ మధ్య నేతలు గందరగోళం సృష్టించారని, వర్గాలుగా విభజించి ఇబ్బందులకు గురిచేశారని క్లాస్ పీకారట కవిత. కేడర్ బలంగా ఉన్నా అభ్యర్థులు సమన్వయం చేసుకోలేకపోయారని, అందుకే పార్టీ ఓడిపోయిందని ఆ సమీక్షా సమావేశంలో స్పందించారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కవిత వ్యాఖ్యలు పార్టీలో చర్చనీయాంశమయ్యాయి. నిజామాబాద్ పార్లమెంటు స్థానం నుంచి తాను పోటీలో ఉంటానన్న సంకేతాలిచ్చారు ఎమ్మెల్సీ కవిత. పోయిన చోటే రాబట్టుకుంటానని ఎన్నోసార్లు చెప్పుకొచ్చారు. నిజామాబాద్ ఎంపీ సీటు పరిధిలో సవాళ్ల పర్వం కూడా నడిచింది. దీంతో ఎమ్మెల్సీగా నాలుగేళ్ల పదవీకాలం ఉన్నా ఈసారి ఎలాగైనా ఎంపీగా గెలిచి తీరాలన్న పట్టుదలతో కవిత ఉన్నారని తెలుస్తోంది. మరి ఓడిన మాజీ ఎమ్మెల్యేలు ఆమెకే మేరకు సహకరిస్తారన్న దానిపై కేడర్కి అనుమానాలున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు కవిత. ఆమెపై బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ గెలిచారు. తర్వాత ఎమ్మెల్సీగా గెలిచినా నిజామాబాద్ ఓటమి కవితను వెంటాడుతూనే ఉంది. గత ఎన్నికల్లో కొందరు నేతలు ఆమెకు సహకరించలేదని చెప్పుకున్నారు. దీంతో పార్టీ అధికారంలో లేనప్పుడు పరిణామాలు ఎలా ఉంటాయన్న అనుమానాలు కొందరికున్నాయి.
తెలంగాణ భవన్లో జరిగిన సమావేశానికి బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ డుమ్మా కొట్టారు. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అయితే అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్ తర్వాత ఇప్పటిదాకా జిల్లాకే రాలేదట. మాజీ ఎమ్మెల్యేలు బిగాల గణేష్ గుప్తా మాత్రం ఓసారి అలా వచ్చి కార్యకర్తలకు తానున్నానని భరోసా ఇచ్చి వెళ్లారు. కానీ మిగతా నాయకులు పార్టీ ఓటమి తర్వాత జిల్లాకు కాస్త దూరంగానే ఉంటూ వస్తున్నారు. ఈ పరిణామాలు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఇబ్బందికరంగా ఉన్నాయంటున్నారు విశ్లేషకులు. పార్టీ శ్రేణుల్లో జోష్ నింపాల్సిన లీడర్లు ముఖం చాటేయడంపై కార్యకర్తలు పెదవి విరుస్తున్నారు. ఇకనైనా జిల్లాలో గులాబీ దండును ఏకం చేసి పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటేలా అధిష్టానం చొరవ చూపాలని కోరుకుంటోంది నిజామాబాద్ బీఆర్ఎస్ క్యాడర్.